అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజ్ బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా fourteen Ibrahim twenty one to fifty two ఆయతులు. ఇబ్రహీం అనగా దైవ ప్రవక్త ఇబ్రహీం. ఆయత్ నంబర్ ట్వంటీ వన్. వారంతా అల్లాహ్కు ఎదురుగా నిలబడతారు. అప్పుడు బలహీనులు ప్రపంచంలో పెద్ద మనుషులుగా చలామణి అయిన వారిని ఉద్దేశించి, మేము ఒకప్పుడు మీకు అనుయాయులుగా ఉండేవాళ్ళం, మరి మీరు ఇప్పుడు మా నుంచి దైవ శిక్షలలో ఏ కొంచెమైనా శిక్షను తొలగించగలరా అని అడుగుతారు. దానికి వారు ఇలా సమాధానమిస్తారు, అల్లా గనక మాకు సన్మార్గం చూపి ఉంటే మేము కూడా తప్పకుండా మీకు మార్గదర్శకత్వం వహించి ఉండేవాళ్ళం. ఇప్పుడు మనం అసహనాన్ని ప్రదర్శించినా సహనం వహించినా ఒక్కటే, మనకి తప్పించుకునే మార్గం ఏదీ లేదు. ప్రళయదినాన మషర్ మైదానంలో అందరూ దేవునెదుట హాజరు కావాల్సిందే. ఆనాడు ఎవరూ ముఖం చాటేయలేరు. కొంతమంది వ్యాఖ్యాతల ప్రకారం ఆనాడు అపరాధులు పరస్పరం ఇలా చెప్పుకుంటారు. ఈనాడు స్వర్గంలో ప్రవేశించిన వారు ఒకప్పుడు ప్రపంచంలో దైవ సన్నిధిలో విలపిస్తూ దీనాతి దీనంగా వేడుకుంటూ ఉండేవారు. కాబట్టి రండి, మనమంతా కలిసి సామూహికంగా దైవ సన్నిధిలో కన్నీరు పెట్టుకుందాం. అత్యంత దీనంగా క్షమాపణకై ఆయన్ని వేడుకుందాం. వారు అలాగే వేడుకుంటారు. కానీ ఫలితం శూన్యం. స్వర్గవాసులకు వారు వహించిన అత్యుత్తమమైన సహనం మూలంగా స్వర్గం లభించింది. కాబట్టి మనం కూడా సహనం వహిద్దాం రండి అని చెప్పుకొని సహన దీక్ష బూనుతారు. కానీ దీనివల్ల కూడా వారికి ఏ ప్రయోజనమూ చేకూరదు. అప్పుడు వారు ఇలా అంటారు, ఇక మనం సహనం వహించినా అసహనంతో చిందులేసినా రెండూ ఒక్కటే. వారి ఈ సంభాషణ నరకంలోనే జరుగుతుంది. దివ్య ఖురాన్లో ఇతర చోట్ల కూడా ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. ఉదాహరణకు సూరా మోమిన్ forty seven forty eight, సూరా అల్ అరాఫ్ thirty eight thirty nine, సూరా అహజాబ్ సిక్స్టీ సిక్స్ సిక్స్టీ ఎయిట్. అంతేకాక వారు పరస్పరం వాదులాడుకుంటారు, నిందించుకుంటారు. హష్ర్ మైదానంలో వారు పరస్పరం జగడం చేసుకుంటారని ఇమాం ఇబ్నె కసీర్ వ్యాఖ్యానించారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం సబా సూరాలోని ముప్పై ఒకటి ముప్పై మూడు ఆయతులను చూడండి. ఆయత్ నంబర్ ట్వంటీ టూ. సమస్త వ్యవహారంపై తీర్పు జరిగిపోయిన తర్వాత షైతాన్ ఇలా అంటాడు, అల్లా మీకు సత్యబద్ధమైన వాగ్దానం చేశాడు. నేను మాత్రం మీకు చేసిన వాగ్దానాలకు విరుద్ధంగా ప్రవర్తించాను. నాకు మీపై ఎలాంటి అధికారమూ లేదు. కాకపోతే నేను మీకు పిలుపునిచ్చాను, మీరు నా మాటను అంగీకరించారు. కాబట్టి మీరు ఇప్పుడు నన్ను నిందించకండి, మిమ్మల్ని మీరే నిందించుకోండి. మీ మొరలను నేను ఆలకించలేను, నా మొరను మీరు ఆలకించలేరు. ఇంతకు మునుపు మీరు నన్ను దైవత్వంలో భాగస్థునిగా నిలబెట్టారన్న విషయాన్ని నేను ఎంతమాత్రం ఒప్పుకోను. నిశ్చయంగా అటువంటి దుర్మార్గుల కోసం వ్యధాభరితమైన శిక్ష ఉంది. అంటే విశ్వాసులు స్వర్గంలో ప్రవేశించి అవిశ్వాసులు ముష్రిక్కులు నరకంలో ప్రవేశించిన తర్వాత షైతాన్ నరకవాసులను ఉద్దేశించి ఈ విధంగా చెబుతాడు. అంటే తన ప్రవక్తల మార్గాన్ని అనుసరించిన వారే మోక్షం పొందుతారని దేవుడు చేసిన వాగ్దానం నిజమైనది. దానికి ప్రతిగా నేను చేసిన వాగ్దానాలన్నీ బూటకమైనవి, మోసపూరితమైనవని షైతాన్ కుండబద్దలు కొట్టినట్లుగా చెబుతాడు. ఆ మాటే మరోచోట ఈ విధంగా ప్రస్తావించబడింది. షైతాన్ మానవులకు బూటకపు వాగ్దానాలు చేసి వారిలో ఆశలు రేకెత్తిస్తాడు. కానీ షైతాన్ వాగ్దానాలన్నీ మోసంతో కూడుకున్నవే. సూరా నిసా వన్ ట్వంటీ. నా మాటలు ప్రమాణబద్ధమైనవి కావు, నిరాధారమైనవి. అదీగాక నేను ఎన్నడూ మిమ్మల్ని బలవంతం చేయలేదు. నేను కేవలం మీకు పిలుపు ఇచ్చాను. పసలేని నా మాటలను మీరు ఇట్టే నమ్మేశారు. మరోవైపు మీరు ప్రవక్తల ప్రామాణికమైన మాటలను త్రోసిపుచ్చారు. తప్పంతా మీదే గాని నాది కాదు. మీరు బొత్తిగా ఆలోచించలేదు. స్పష్టమైన దైవ నిదర్శనాలను తేలిగ్గా కొట్టిపారేసి బూటకపు వాదాన్ని గుడ్డిగా అనుసరించారు. ఈనాడు మీరు చిక్కుకుని ఉన్న ఆపద నుంచి నేను మిమ్మల్ని గట్టెక్కించలేను. అలాగే మీరు కూడా నన్ను చుట్టుముట్టి ఉన్న దైవాగ్రహం నుంచి కాపాడజాలరు. మీరు నన్ను అల్లాహ్కు భాగస్థునిగా చేశారన్న విషయాన్ని కూడా నేను త్రోసిపుచ్చుతున్నాను. ఒకవేళ మీరు ఆ పని చేసి ఉంటే అది మీ మూర్ఖత్వం మాత్రమే. సకల ప్రాణులను పుట్టించిన వాడే వారిని కనిపెట్టుకుని ఉంటాడు. ఆయనకు సహవర్తులుగా నిలబడే అర్హత ఎవరికుంది అని షైతాన్ ఖచ్చితంగా చెప్పేస్తాడు. ఈ వాక్యం కూడా షైతాన్ నోట వెలువడేదేనని, ఇది అతని ప్రసంగంలోని ముగింపు వాక్యమని కొందరు అభిప్రాయపడ్డారు. అయితే ఈ చివరి వాక్యం మాత్రం దైవ ప్రోక్తమని మరికొంతమంది వ్యాఖ్యాతలు భావిస్తున్నారు. ఆయత్ నంబర్ ట్వంటీ త్రీ. విశ్వసించి సత్కార్యాలు చేసిన వారు క్రింద సెలయేరు ప్రవహించే స్వర్గవనాలలో ప్రవేశింపజేయబడతారు. తమ ప్రభువు అనుజ్ఞపై వారక్కడ కలకాలం ఉంటారు. సలాంతో సహా అక్కడ వారికి స్వాగతం లభిస్తుంది. దౌర్భాగ్యులకు, దైవ ధిక్కారులకు ప్రతిగా అదృష్టవంతులకు, విశ్వాసులకు లభించే స్వాగత సత్కారాలివి. ప్రజలలో విశ్వాస భావాలను ప్రోత్సహించే ఉద్దేశంతోనే ఇక్కడ అవిశ్వాసులతో పాటు విశ్వాసులను కూడా ప్రస్తావించడం జరిగింది. స్వర్గవాసులు అక్కడ పరస్పరం ఇచ్చుకునే కానుక వండొకరికి సలాం చేసుకోవటమే. దైవదూతలు కూడా అన్ని ద్వారాల గుండా వచ్చి వారికి సలాం చేస్తూ ఉంటారు. ఆయత్ నంబర్ ట్వంటీ ఫోర్. అల్లాహ్ పరిశుద్ధ వచనాన్ని దేంతో పోల్చాడో మీరు గమనించలేదా? అది ఒక పరిశుద్ధ వృక్షం వంటిది. అది బాగా వ్రేళ్లూనుకుని ఉంది. దాని శాఖలు ఆకాశంలో ఉన్నాయి. ఆయత్ నంబర్ ట్వంటీ ఫైవ్. తన ప్రభువు ఆజ్ఞతో అది ఎల్లప్పుడూ పండ్లనిస్తుంది. ప్రజలు గుణపాఠం నేర్చుకునేందుకు గాను అల్లాహ్ వారి ముందు ఈ ఉపమానాలను వివరిస్తున్నాడు. ఎండాకాలమని శీతాకాలమని తేడా లేకుండా అన్ని సీజన్లలోనూ పండ్లనిచ్చే వృక్షం ఎలాంటిదో దైవ విశ్వాసి కూడా అలాంటివాడే. అలాగే విశ్వాసి మోమిన్ సదాచరణలు రేయింబవళ్ళు క్షణక్షణం గగనతలం వైపుకు సాగిపోతుంటాయి. పరిశుద్ధ వచనం కలిమతున్ తయ్యిబహ్ అంటే అది లాయిలాహ ఇల్లల్లాహ్ లేక ఇస్లాం పరిశుద్ధ వృక్షం షజరతున్ తయ్యిబహ్ అంటే ఖర్జూరపు చెట్టు. ప్రామాణికమైన హదీసు ద్వారా కూడా ఈ విషయం రూఢి అవుతుంది.
ఆయత్ నంబర్ ట్వంటీ సిక్స్. దీని భిన్నంగా అశుద్ధ వచనం ఉపమానం అశుద్ధ వృక్షం వంటిది. అది నేల ఉపరితలంపై నుంచే పెకిలించి వేయబడింది. దానికి స్థిరత్వం అనేదే లేదు. అశుద్ధ వచనం కలిమతున్ ఖబీసహ్ అంటే అవిశ్వాసం, కుఫ్ర్ అని భావం. అశుద్ధ వృక్షం షజరతున్ ఖబీసహ్ అంటే ఉమ్మెత్త చెట్టు అన్నమాట. దాని వ్రేళ్లు పైపైనే ఉంటాయి. ఒక్క తోపు తోస్తే అది పడిపోతుంది. అలాగే అవిశ్వాసి కర్మలు ఏమాత్రం పసలేనివి. అవి ఆకాశానికెగటం గాని, దైవ సన్నిధిలో ఆమోదముద్ర పొందటం గాని జరగవు. ఆయత్ నంబర్ ట్వంటీ సెవెన్. విశ్వసించిన వారికి అల్లాహ్ స్థిరమైన మాటపై ప్రాపంచిక జీవితంలోనూ పరలోకంలోనూ నిలకడను ప్రసాదిస్తాడు. అయితే అన్యాయపరులను మాత్రం ఆయన అపమార్గానికి లోను చేస్తాడు. అల్లాహ్ తాను తలుచుకున్నది చేసి తీరుతాడు. ఇక్కడ నిలకడ లేక స్థిరత్వం అంటే భావమేమిటి? దీనికి తాత్పర్యంగా ఉన్న హదీసులో ఇలా ఉంది. మరణానంతరం సమాధిలో ముసలమ్మను ప్రశ్నించినప్పుడు కట్ మరణానంతరం సమాధిలో ముసల్మానును ప్రశ్నించినప్పుడు దానికి సమాధానంగా అతను అల్లాహ్ తప్ప వేరే దేవుడు లేడని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ సందేశహరుడని చెబుతాడు. ఈ దైవవాక్కు భావం ఇదే. మరో హదీసులో ఇలా ఉంది. దాసుణ్ణి సమాధిలో ఉంచి అతని సావాసాలు వెళ్ళిపోయిన తరువాత అతడు మృతుడు వారి పాదరక్షల సవ్వడి వింటాడు. అప్పుడు అతని వద్దకు ఇద్దరు దైవదూతలు వస్తారు. అతన్ని లేపి ఆ వ్యక్తి గురించి నీ అభిప్రాయం ఏమిటి అని ప్రశ్నిస్తారు. అతను గనక విశ్వాసి అయి ఉంటే ఆయన దైవదాసుడు, దైవ సందేశహరుడు అని సమాధానమిస్తాడు. అప్పుడు దైవదూతలు అతనికి నరక నివాసం చూపెట్టి దీనికి బదులుగా అల్లాహ్ నీకు స్వర్గంలో నివాసం కల్పించాడని అంటారు. అతను ఆ రెండు నివాసాలను చూసుకుంటాడు. అతని సమాధి అతని పాలిట డెబ్బై చేతుల బారు విశాలవంతం చేయబడుతుంది. ప్రళయం సంభవించే వరకు అతని సమాధి అనుగ్రహభరితంగా చేయబడుతుంది. వేరొక అసర్ ఉల్లేఖనంలో ఇలా ఉంది. నీ ప్రభువు ఎవరు? నీ ధర్మం ఏది? నీ ప్రవక్త ఎవరు అని దైవదాసుణ్ణి ప్రశ్నించటం జరుగుతుంది. అప్పుడు విశ్వాసి మోమిన్ అయిన దాసునికి అల్లాహ్ నిలకడను ప్రసాదిస్తాడు. దాంతో అతను అల్లాహ్ నా ప్రభువు, ఇస్లాం నా ధర్మం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నా ప్రవక్త అని తడుముకోకుండా జవాబిస్తాడు. ఆయత్ నంబర్ ట్వంటీ ఎయిట్. అల్లాహ్ ప్రసాదించిన అనుగ్రహానికి బదులుగా కృతఘ్నతకు పాల్పడి తమ జాతిని వినాశకర కుహరంలోనికి దించిన వారి వైపు నీవు దృష్టిని సారించలేదా? తమ జాతిని వినాశానికి నెట్టివేసిన వారెవరంటే మక్కాకు చెందిన తిరస్కారులు. వారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యాన్ని నిరాకరించి కయ్యానికి కాలు దువ్వి బద్రు యుద్ధంలో ముస్లింలతో తలపడి తమ జాతికి చెందిన ఎంతో మందిని చంపించారు. అదే సమయంలో దైవాన్ని, దైవ ప్రవక్తను విశ్వసించిన ముస్లింలు దైవానుగ్రహాల పట్ల కృతజ్ఞతాపూర్వకంగా వ్యవహరించి స్వర్గ ప్రవేశానికి అర్హులయ్యారు. మరోవైపు దైవానుగ్రహాలను కాదన్నవారు నరకానికి పాత్రులయ్యారు.
ఆయత్ నంబర్ ట్వంటీ నైన్. అంటే నరకంలోనికి వారంతా అందులోకి ప్రవేశిస్తారు. అది అత్యంత చెడ్డ నివాస స్థానం. ఆయత్ నంబర్ థర్టీ. ప్రజలను అల్లాహ్ మార్గం నుంచి పెడత్రోవ పట్టించటానికి వారు అల్లాహ్కు సహవర్తులను కల్పించారు. సరే, సుఖాలను జుర్రుకోండి, చివరికి మీరు మరలిపోవలసింది నరకానికి అని ఓ ప్రవక్త నీవు చెప్పు. ప్రపంచంలో మీరెన్ని వెర్రివేషాలేసినా, ఎంత బులపాటం తీర్చుకున్నా మీ గమ్యస్థానం మటుకు నరకమేనని ఇక్కడ హెచ్చరించడం జరిగింది. ఆయత్ నంబర్ థర్టీ వన్. ఓ ప్రవక్త, క్రయ విక్రయాలు గాని స్నేహబంధాలు గాని ఉండని రోజు రాకముందే నమాజులను నెలకొల్పమని, మేము ప్రసాదించిన దానిలో నుంచి గోప్యంగాను బహిరంగంగాను ఖర్చు పెట్టమని విశ్వాసులైన నా దాసులకు చెప్పు. నమాజులను నెలకొల్పమన్న ఆదేశంలో అనేక భావాలు ఇమిడి ఉన్నాయి. నమాజులను వేళకు చేయాలి. నమాజులోని ముఖ్యాంశాలన్నింటినీ సజావుగా నెరవేర్చాలి. ఫర్జ్ నమాజులను సామూహికంగా చేయాలి. నమాజులలో మరుపుకు, అలసత్వానికి, సోమరితనానికి ఎలాంటి తావీయకుండా భక్తి శ్రద్ధలతో చేయాలి. నమాజు చేస్తున్నప్పుడు వినమ్రత, దీనావస్థ ఉట్టిపడుతూ ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మన నమాజులు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి నమాజులను పోలి ఉండాలి. దైవ మార్గంలో ఖర్చు పెట్టడం అంటే జకాత్ ఇవ్వటం, దాన ధర్మాలు చేయటమని భావం. అలాగే బంధుత్వ హక్కులను నెరవేర్చాలి. అగత్యపరులను ఆదుకోవాలి. కేవలం తన కోసం, తన ఆలుబిడ్డల కోసమే ఖర్చు పెట్టుకుని అల్లా సూచించిన వివిధ పద్దుల్ని విస్మరిస్తే అది దైవ మార్గంలో ఖర్చు అనిపించుకోదు. తీర్పు దినాన ఎలాంటి లావాదేవీలు, సర్దుబాట్లు జరగవు. ఆ గడియ రాకముందే దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆయత్ నంబర్ థర్టీ టూ. భూమ్యాకాశాలను సృష్టించి ఆకాశాల నుండి వర్షాన్ని కురిపించి తద్వారా మీ ఆహారం కోసం పండ్లు ఫలాలను ఉత్పన్నం చేసిన వాడే అల్లాహ్. ఆయన తన ఆజ్ఞతో సముద్రంలో నౌకలు నడవటానికి వాటిని మీకు లోబర్చాడు. ఆయనే నదీ నదాలను మీ ఆధీనంలో ఉంచాడు. దేవుడు తన ప్రాణులకు చేసిన అసంఖ్యాకమైన ఉపకారాలలో మచ్చుకు కొన్ని ఇక్కడ ప్రస్తావించబడ్డాయి. ఆయన ఆకాశాన్ని కప్పుగాను, భూమిని పాన్పుగాను చేశాడు. ఆకాశం నుంచి వర్షం కురిపించి రకరకాల వృక్షాలను, పచ్చికలను మొలకెత్తించాడు. రకరకాల పంటలు పండించాడు. వాటిలో మనిషికి ఆరోగ్యాన్ని, శక్తినిచ్చే రుచికరమైన పండ్లు కూడా ఉన్నాయి. వివిధ రకాల ఆహార ధాన్యాలున్నాయి. వాటి రంగు వేరు, రూపాలు వేరు, రుచులు వేరు. వాటి ప్రయోజనాలు కూడా వేర్వేరుగా ఉంటాయి. ఓడలను, పడవలను ఆయన మీకు స్వాధీనపరిచాడు. అవి అలల తాకిడిని తట్టుకుంటూ మిమ్మల్ని దూర తీరాలకు మోసుకుపోతూ ఉంటాయి. వాటి ద్వారా మీరు ఒక రాజ్యం నుంచి మరో రాజ్యానికి మీ వర్తక సామగ్రిని చేరవేస్తుంటారు. ఇంకా ఆయన నేల నుంచి, పర్వత కనుమల నుంచి నీటి ఊటలను సృష్టించాడు. అవి నదీనదాలుగా, కాలువలుగా ప్రవహిస్తున్నాయి. వాటి ద్వారా మీరు దాహం తీర్చుకోవటమే గాక వ్యవసాయం కూడా చేస్తున్నారు. ఆయత్ నంబర్ థర్టీ త్రీ. ఆయనే నిరంతర ప్రయాణం చేస్తూ పోతున్న సూర్యచంద్రులను మీకు లోబర్చాడు. రేయింబవళ్లను కూడా ఆయన మీ సేవకై కట్టుబడి ఉండేలా చేశాడు.
అవి నిత్యం తమ విధి నిర్వహణలో నిమగ్నమై ఉన్నాయి. వాటికి విరామం లేదు, సెలవు లేదు, అలసట లేదు. తమకు నిర్ధారించిన పరిధిని అవి ఎన్నడూ అతిక్రమించవు. వాటి మధ్య ఎన్నడూ ఎలాంటి సంఘర్షణ గాని, వ్యాఘాతం గాని ఏర్పడదు. ఇదంతా దైవకృప మాత్రమే. రేయింబవళ్ల మధ్య కూడా ఒక అవగాహన ఉంది. కొన్నిసార్లు రేయి పగలులోని కొంత భాగాన్ని తీసుకుని సుదీర్ఘమవుతే, కొన్నిసార్లు పగలు రేయిలోని కొంత భాగాన్ని ఆక్రమించుకొని పొడవాటి పగలుగా కొనసాగుతుంటుంది. రేయింబవళ్ల మధ్య గల ఈ పెరుగుదల, తరుగుదల సృష్టి మొదలైనప్పటి నుండే ఉంది. అయినప్పటికీ వాటి మధ్య ఎన్నడూ స్పర్ధ రాలేదు, అవ్యవస్థ ఏర్పడలేదు. ఆయత్ నంబర్ థర్టీ ఫోర్. మరి ఆయనే మీరు అడిగిన దానినల్లా మీకు ఇచ్చి ఉన్నాడు. మీరు అల్లాహ్ చేసిన మేళ్లను లెక్కించదలిచినా లెక్కించలేరు. నిశ్చయంగా మానవుడు మహా అన్యాయపరుడు, మేలును మరిచేవాడు. అంటే మీరు అర్థించిన మీ జీవిత అవసరాలన్నింటినీ ఆయన మీకు సమకూర్చాడు. అంతేకాదు, మీరు అడిగిన దాన్ని ఆయన ఇస్తున్నాడు. మీరు అడగని దాన్ని కూడా ఇస్తున్నాడు. ఎందుకంటే మీకు ఏ ఏ వస్తువులు అవసరం ఉందో, అవి లేకపోవటం వల్ల మీ మనుగడకు ఎలా ముప్పు వాటిల్లుతుందో ఆయనకు తెలుసు. ఒక్క మాటలో చెప్పాలంటే భూమండలంపై మీ జీవన వ్యవస్థకు సంబంధించిన సకల వస్తు సామగ్రిని ఆయన మీకు ప్రసాదిస్తున్నాడు. అల్లాహ్ అనుగ్రహాలు అగణ్యమైనవి. వాటిని ఎవరైనా గణించదలిస్తే గణించలేరు. ఆయన చేసిన మేళ్లకు కృతజ్ఞతలు తెలుపుకోదలిస్తే అది మీ వల్ల కాదు. దాసులు దేవుని వరాలకు కృతజ్ఞతలు తెలుపుకోవటం కూడా ఒక దైవానుగ్రహమే. ఒక అసరు ఉల్లేఖనంలో హజరత్ దావూద్ అలైహిస్సలాం గారి ప్రవచనం నకలు చేయబడింది. అల్లాహ్, కృతజ్ఞత తెలుపుకోవటమనేది కూడా నీ తరపున ప్రసాదించబడిన ఒక వరమే అయినప్పుడు ఏ రీతిన నేను నీకు కృతజ్ఞతలు తెలుపుకోను? దానికి సమాధానంగా అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు: దావూద్, ఇప్పుడు నువ్వు కృతజ్ఞతలు చెల్లించావు. ఎందుకంటే నాకు కృతజ్ఞతలు తెలుపుకునే శక్తి లేదని నువ్వు అంగీకరించావు. అదే నీలోని కృతజ్ఞతా భావానికి ప్రతీక. దేవుడు చేసిన మేళ్లను మనిషి విస్మరించాడంటే అతను తన ఆత్మకు అన్యాయం చేసుకున్నట్లే లెక్క. ముఖ్యంగా అవిశ్వాసి చాలా అధికంగా దేవుని మహోపకారాలను మరిచిపోతుంటాడు. ఆయత్ నంబర్ థర్టీ ఫైవ్. ఇబ్రహీం ప్రార్థించిన ఆ సందర్భాన్ని కూడా కాస్త జ్ఞాపకం చేసుకోండి. అతను ఇలా వేడుకున్నాడు: నా ప్రభూ, ఈ నగరాన్ని శాంతి భద్రతల నగరంగా చేయి. నన్ను నా సంతానాన్ని విగ్రహ పూజ నుంచి కాపాడు. ఈ నగరం అంటే మక్కా అని భావం. ఇతరత్రా విషయాలను అర్థించే ముందు ఆయన అలైహిస్సలాం మక్కా నగరాన్ని శాంతియుతంగా ఉంచమని అర్థించడం విశేషం. ఎందుకంటే నగరంలో ప్రశాంత పరిస్థితులు నెలకొని ఉన్నప్పుడే ప్రజలు దైవానుగ్రహాల్లోని మాధుర్యాన్ని ఆస్వాదించగలుగుతారు. శాంతి సుస్థిరతలు కొరవడిన చోట మనిషికి ఎన్ని కానుకలు, పురస్కారాలు ప్రాప్తించినా అవి రుచించవు. అశాంతి అలజడుల వాతావరణంలో మనిషి క్షణక్షణం భయాందోళన చెందుతూ ఉంటాడు.
నేడు ప్రపంచంలోని వివిధ సమాజాలను, వివిధ ప్రదేశాలను పరికిస్తే ఈ సంగతి అర్థమవుతుంది. అయితే మక్కాలోనూ, ఆ నగరం ఉన్న సపూదీ అరేబియాలోని పరిస్థితి దీనికి భిన్నంగా కనిపిస్తుంది. ఇది ప్రవక్తల పితామహుడు చేసిన ప్రార్థనా ఫలమే. అల్లాహ్ ఆ స్థలాన్ని అశాంతి అలజడుల నుండి, ఉపద్రవాల నుండి రక్షించుగాక. ఈ ఆయతు ద్వారా అల్లాహ్ మక్కాలోని ఖురైషులకు చెప్పదలిచిన ముఖ్య విషయం ఏమిటంటే, ఖురైషులారా, మీరు మేము చేసిన పలు ఉపకారాలలో ఒక మహోపకారం ఏమిటంటే మేము మిమ్మల్ని మక్కా వంటి ప్రతిష్టాత్మక నగర పౌరులుగా చేశాము. ఈ మహదనుగ్రహాన్ని మరువకండి. ఆయత్ నంబర్ థర్టీ సిక్స్. నా ప్రభూ, అవి ఎంతో మందిని పెడదారి పట్టించాయి. కనుక నన్ను అనుసరించిన వాడే నావాడు. కానీ ఎవడైనా నాకు అవిధేయత చూపితే నువ్వు అమితంగా క్షమించేవాడవు, కనికరించేవాడవు. అంటే ఈ విగ్రహారాధన మూలంగా చాలామంది మార్గభ్రష్టులైపోయారు. విగ్రహాలు మనిషికి సన్మార్గం చూపలేవు. ఆయత్ నంబర్ థర్టీ సెవెన్. మా ప్రభూ, నా సంతానంలో కొందరిని పంటలు పండని కటిక లోయలో నీ పవిత్ర గృహం వద్ద వసింపజేశాను. మా ప్రభూ, వారు నమాజును నెలకొల్పేందుకే ఇక్కడ వదిలిపెట్టాను. కనుక ప్రజలలో కొందరి మనసులు వారి వైపుకు మొగ్గేలా చెయ్యి. వారికి తినటానికి పండ్లు ఫలాలను ప్రసాదించు, వారు కృతజ్ఞులుగా మెలిగేందుకు. సంతానంలో కొందరిని అన్నది గమనార్హం. హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాం గారికి మొత్తం ఎనమండుగురు కుమారులని, వారిలో హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంని మాత్రమే ఆయన మక్కా లోయలో తెచ్చి వదిలారని కొన్ని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఆరాధనలలో ఆయన ఇక్కడ కేవలం నమాజును ప్రస్తావించడాన్ని బట్టి నమాజుకు గల ప్రాముఖ్యత వెల్లడవుతుంది. ప్రజలలో కొందరంటే ముస్లింలని భావం. మీరే చూడండి, ఈనాడు ప్రపంచం నలుమూలల నుండి ముస్లింలు ఎలా భక్తి శ్రద్ధలతో మక్కా వైపుకు తరలి వస్తున్నారో. ఒక్క హజ్ సీజన్లోనే కాదు, ఏడాది అంతా వారు కదిలి వస్తూనే ఉంటారు. ఏడాదిలోని అన్ని మాసాలలోనూ, అన్ని వారాలలోనూ, అన్ని దినాలలోనూ కాబా గృహం భక్తుల ప్రదక్షిణతో కళకళలాడుతూ ఉంటుంది. ఇబ్రహీం అలైహిస్సలాం తన ప్రార్థనలో అఫ్ఐదిదతం మినన్నాసి, ప్రజల్లో కొందరి మనసులను అని అనే బదులు అఫ్ఐదితన్నాసి, ప్రజల మనసులను అని ఉంటే క్రైస్తవులు, యూదులు, జొరాస్ట్రియన్లు ఇంకా ఇతర ప్రజలందరూ కూడా మక్కా నగరానికి వచ్చేవారు. కానీ మిన్ అన్న పదం ఈ ప్రార్థనను ముస్లింల వరకే పరిమితం చేసింది. ఇబ్రహీం అలైహిస్సలాం గారి ఈ ప్రార్థనను కూడా అల్లాహ్ ఆలకించాడు. నీరు పచ్చిక లేని ఆ కొండ ప్రాంతంలో నేడు ప్రపంచమంతటి నుంచి రకరకాల పండ్లు, కూరగాయలు పుష్కలంగా వచ్చి పడుతున్నాయి. హజ్ సీజన్లోనూ రంజాన్ మాసంలోనూ లక్షలాది మంది జనులు అక్కడికి వచ్చి విడిది చేసిన ఆహార సరఫరాలలో ఎలాంటి కొరత ఏర్పడదు. కాబా గృహ నిర్మాణం జరిగిన మీదట ఆయన ఈ ప్రార్థన చేశారని అనబడుతోంది. శాంతి నగరంగా చేయి అన్న మొదటి దువాను ఇస్మాయిల్ని వదిలిపెట్టినప్పుడు చేశారు.
ఆయత్ నంబర్ థర్టీ ఎయిట్. ఓ మా ప్రభూ, మేము దాస్తున్నది, బహిర్గతం చేస్తున్నది అంతా నీకు తెలుసు. భూమిలో గాని, ఆకాశాలలో గాని ఏ వస్తువు అల్లాహ్ నుండి దాగి లేదు. అల్లాహ్, నా విన్నపాలలోని ఉద్దేశాన్ని నీవు బాగా ఎరుగుదువు. ఈ నగరవాసుల కోసం నేను అంతగా వేడుకోవటానికి కారణం నీ ప్రసన్నతను చూరగొనటమే. నిజానిజాలన్నీ ఎరిగినవాడు నువ్వే. భూమ్యాకాశాల్లోని ఏ వస్తువు నీ నుండి దాగిలేదు. ఆయత్ నంబర్ థర్టీ నైన్. ఈ ముసలితనం కట్ ఆయత్ నంబర్ థర్టీ నైన్. ఈ ముసలితనంలో నాకు ఇస్మాయిల్, ఇస్హాకులను ప్రసాదించిన అల్లాహ్కు కృతజ్ఞతలు. నిశ్చయంగా నా ప్రభువు మొరను ఆలకించేవాడు. ఆయత్ నంబర్ ఫార్టీ. నా ప్రభూ, నన్ను నమాజును నెలకొల్పేవానిగా చెయ్యి. నా సంతతి నుండి కూడా ఈ వ్యవస్థను నెలకొల్పే వారిని నిలబెట్టు. ప్రభూ, నా ప్రార్థనను ఆమోదించు. తన కోసమే కాకుండా తన సంతానం కోసం కూడా ఆయన అలైహిస్సలాం ప్రార్థించటం గమనించదగిన విషయం. దీన్ని బట్టి అవగతమయ్యేదేమిటంటే ధర్మ సంస్థాపన కోసం కృషి చేసేవారు తమ ఇంటివారల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలి. సంతాన శిక్షణ విషయంలో ఏమాత్రం అలసత్వం చూపకూడదు. పైగా అందరికన్నా ముందు తన ఇంటివారి నుంచే దైవ సందేశ కార్యక్రమాన్ని మొదలెట్టాలి. ఓ ప్రవక్త, నీ సమీప బంధువులను హెచ్చరించు అని దేవుడు తన అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఆజ్ఞాపించిన సంగతిని మనం మరువరాదు. సూరా షారా టూ ఫోర్టీన్. ఆయత్ నంబర్ ఫార్టీ వన్. మా ప్రభూ, నన్ను నా తల్లిదండ్రులను విశ్వాసులను లెక్క తేల్చే రోజున క్షమించు. తన తండ్రి దైవ విరోధి అన్న విషయం ప్రస్ఫుటం కాకముందు హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం ఈ విధంగా ప్రార్థించారు. అయితే తండ్రి తనవాడు కాదని తెలిసిపోయిన తర్వాత ఆయన అతని కోసం ప్రార్థించలేదు. ఎందుకంటే ముష్రికుల కోసం ప్రార్థించటం ధర్మసమ్మతం కాదు, ఒకవేళ వారు రక్త సంబంధీకులైనా సరే. ఆయత్ నంబర్ ఫార్టీ టూ. దుర్మార్గుల కార్యకలాపాల పట్ల అల్లాహ్ అశ్రద్ధ వహిస్తున్నాడని అనుకోకు. ఆయన వారికి ఒకానొక రోజు వరకు గడువిస్తున్నాడు. ఆ రోజు వారు కన్నులు తేలవేస్తారు. అంటే ప్రళయదినపు భీతావహ స్థితికి వారు ఠారెత్తిపోతారు. ఒకవేళ ప్రపంచంలో ఎవరైనా శిక్ష నుండి తప్పించుకున్నా ప్రళయదినాన మాత్రం వారు దేవుని పట్టు నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరు. ఆనాడు అవిశ్వాసుల పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. కనుగ్రుడ్లు తేలేసి పైపైనే చూస్తూ పిచ్చివారిలా అటూ ఇటూ పరిగెత్తుతూ ఉంటారు. ఆయత్ నంబర్ ఫార్టీ త్రీ. తలలు పైకెత్తి పరుగులు తీస్తుంటారు. వారి చూపులు స్వయంగా వారి వైపుకు కూడా తిరిగి రావు. వారి హృదయాల్లో శూన్యం ఆవరిస్తుంది. అరబ్బీలో ముహ్తిఈనా అని ఉంది. అంటే వారు వేగంగా పరిగెత్తుతూ ఉంటారు. వేరొక చోట ఇలా ఉంది, వారు పిలిచేవాని వైపు వేగంగా పరిగెత్తుతూ ఉంటారు. సూరా అల్ ఖమరా ఎయిట్. ఆశ్చర్యం, ఆందోళన మూలంగా వారి తలలు పైకి లేసి ఉంటాయి. వారికి కనిపించే దృశ్యాలు ఎంత భయంకరంగా ఉంటాయంటే ఒక్క క్షణం కోసం కూడా వారి చూపులు క్రిందికి వాలవు. ఆఖరికి తమను గురించిన ధ్యాస కూడా వారి కళ్లకు ఉండదు. భయంతో వారి గుండెలు అదిరిపోతాయి.
ఆంతర్యాల్లో శూన్యం ఏర్పడుతుంది. మొత్తం మీద వారి దీనావస్థ వర్ణనాతీతంగా ఉంటుంది. ఆయత్ నంబర్ ఫార్టీ ఫోర్. ఓ ప్రవక్త, శిక్ష వచ్చే రోజు గురించి ప్రజలను హెచ్చరించు. ఆ సమయంలో దుర్మార్గులు, ప్రభూ, మాకు కొద్దిపాటి వ్యవధిని ఇస్తే మేము నీ పిలుపుని అందుకొని నీ ప్రవక్తలను అనుసరిస్తామని అంటారు. అప్పుడు వారితో ఇలా అనబడుతుంది, ఏమిటి, ప్రపంచం నుండి నిష్క్రమించటమనేది మాకు లేనేలేదని ఇంతకు ముందు మీరు ఒట్టేసి మరీ చెప్పలేదా? ప్రపంచంలో పదే పదే ప్రమాణాలు చేసి కోతలు కోసిన సంగతిని అప్పుడే మర్చిపోయారా? లెక్కా గిక్కా ఏమీ ఉండవని, స్వర్గం నరకం అనేవన్నీ ఉత్తుత్తి మాటలని కొట్టిపారేసింది మీరు కాదా? మీ ప్రాపంచిక వైభవం ఎన్నటికీ తరగదని గొప్పలు చెప్పింది మీరు కాదా? ఆయత్ నంబర్ ఫార్టీ ఫైవ్. తమకు తాము అన్యాయం చేసుకున్న వారి ఇండ్లలో మీరు మీ నివాసాలను ఏర్పరచుకోలేదా? వారి పట్ల మేము ఎలా వ్యవహరించామో మీకు అవగతం కాలేదా? మీకు బోధపడేందుకు మేము ఎన్నో ఉదాహరణలను వివరించాము కదా. మీరు గుణపాఠం నేర్చుకుంటారేమోనన్న ఉద్దేశంతో వెనుకటి జాతుల గాథలను మీకు విడమర్చి చెప్పడం జరిగింది. మీరు నివసించిన వివిధ ప్రదేశాలలో గతించిన దుర్మార్గుల అద్భుత కట్టడాల అవశేషాలు మిమ్మల్ని ఆలోచింపజేయటం లేదా? వాటి ద్వారా కూడా మీకు జ్ఞానోదయం కాకపోతే మీ కర్మ, మీకు అదే గతి పట్టవచ్చు. ఎదురు చూడండి. ఆయత్ నంబర్ ఫార్టీ సిక్స్. వాళ్ళు తమ ఎత్తుల్ని తాము వేసి చూసుకున్నారు. వారి ఎత్తుగడలన్నీ అల్లాహ్ దృష్టిలో ఉన్నాయి. వారి ఎత్తుగడలు పర్వతాలను కదిలించేటంతటి భీకరమైనవేమీ కావు. వారు తమ అసత్యాన్ని సమర్థించుకోవటానికి, సత్యాన్ని తృణీకరించటానికి పన్నవలసిన పన్నాగాలన్నీ పన్నారు. వారి పన్నాగాల గురించి అల్లాహ్కు తెలియదని అనుకోకండి. ఆయన దగ్గర అంతా నమోదై ఉంది. ఈ వాక్యానికి రెండు అర్థాలు వస్తాయి. ఒకటి, వారి ఎత్తులు పర్వతాలను కదిలించేటంతటి అమోఘమైనవి ఏమీ కావు. రెండు, నిశ్చయంగా వారి ఎత్తులు ఎంత భయంకరమైనవంటే వాటి ధాటికి పర్వతాలే కదిలిపోతాయి. అయితే అల్లాహ్ వారి ఎత్తుల్ని పారనివ్వలేదు. ఉదాహరణకు మరోచోట అల్లాహ్ ముష్రిక్కుల షిర్కు గురించి ఇలా సెలవిచ్చాడు. కరుణామయుడు అల్లాహ్ సంతానం కలిగి ఉన్నాడన్న వారి మాట ఎంత తీవ్రమైనదంటే దాని మూలంగా ఆకాశాలు చీలిపోయి భూమి బ్రద్దలై పర్వతాలు తునాతునకలైపోవటానికి సిద్ధంగా ఉన్నాయి. సూరా మరియం నైంటీ నైంటీ వన్. ఆయత్ నంబర్ ఫార్టీ సెవెన్. ఓ ప్రవక్త, అల్లాహ్ తన ప్రవక్తలకు చేసిన వాగ్దానానికి విరుద్ధంగా వ్యవహరిస్తాడని అనుకోకు. నిశ్చయంగా అల్లాహ్ సర్వాధిక్యుడు, ప్రతీకారం చేసేవాడు. ఇహపరాలలో తోడ్పడతానని దేవుడు తన ప్రవక్తలకు చేసిన వాగ్దానం సత్యమైనది. ఆయన ఎన్నటికీ వాగ్దాన భంగం చేయడు. అంటే తనను నమ్ముకున్న వారి కోసం తన శత్రువులపై ప్రతీకారం తీర్చుకుంటాడు. ఆయత్ నంబర్ ఫార్టీ ఎయిట్. ఏ రోజున ఈ భూమి మరో భూమిగా మార్చివేయబడుతుందో, ఆకాశం సైతం మారిపోతుందో, అప్పుడు అందరూ సర్వశక్తిమంతుడు ఒకే ఒక్కడైన అల్లాహ్ ముందుకు వస్తారు. ఇమాం షౌకానీ రహమతుల్లాహి అలైహి ఇలా అంటున్నారు: భూమ్యాకాశాలలోని గుణమైనా మారిపోతుంది, లేదా అవి పూర్తిగా రూపుమాపబడి సరికొత్తగానైనా ఏర్పరచబడతాయి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: ప్రళయ దినాన ప్రజలు తెల్లటి నేలపై సమీకరించబడతారు. ఆ నేల మైదాపిండితో చేయబడిన రొట్టెలా ఉంటుంది. అందులో ఎవరికీ తమ ప్రత్యేక జెండా చిహ్నం ఉండదు. భూమ్యాకాశాలు మార్చబడుతున్నప్పుడు మనుషులు ఎక్కడుంటారు అని హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా అడగ్గా, సిరాత్ అంటే పుల్ సిరాత్ పై ఉంటారని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. పుల్ సిరాత్ అనేది ఒక వంతెన. ఒక యూద వ్యక్తి వెలిబుచ్చిన సందేహానికి మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానమిస్తూ, ఆ రోజు ప్రజలు వంతెనకు సమీపంలో చీకటిలో ఉంటారు అని అన్నారు. ఆయత్ నంబర్ ఫార్టీ నైన్. ఆ రోజు అపరాధులంతా ఒకచోట సంకెళ్లతో బంధించబడి ఉండటం నువ్వు చూస్తావు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ. వారి దుస్తులు గంధకంతో చేయబడిన దుస్తులై ఉంటాయి. అగ్నిజ్వాలలు వారి ముఖాలను సైతం ఆవరించి ఉంటాయి. అవి అగ్నికి వెంటనే భగ్గుమంటాయి. ఆయత్ నంబర్ ఫిఫ్టీ వన్. అల్లా ప్రతి వ్యక్తికి అతని సంపాదనకు తగిన ప్రతిఫలం ఇవ్వటానికే ఇదంతా ఏర్పరచబడింది. నిశ్చయంగా అల్లా చాలా వేగంగా లెక్క తీసుకుంటాడు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ టూ. ఈ ఖురాన్ సమస్త మానవుల కొరకు ఒక సందేశం. తద్వారా వారిని హెచ్చరించటానికి, అల్లా ఒక్కడే ఆరాధ్య దైవమని వారు గ్రహించటానికి, ఇంకా విజ్ఞులు గ్రహించగలగటానికి ఇది పంపబడింది. అరబ్బీలో ఇది అని మాత్రమే అనబడింది. ఇక్కడ ఇది అంటే ఖురాన్ అని భావం, లేక వెనుక నుంచి చెప్పుకుంటూ వస్తున్న వివరణలని కూడా కావచ్చు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.